నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. దేశవ్యాప్తంగా ఆందోళన, కేంద్రంపై కినుక. బొగ్గు వేలానికి వ్యతిరేకం, దిష్టిబొమ్మ దగ్ధం. రాహుల్ రగడ, బీజేవైఎం డిమాండ్. బిల్ట్ కార్మికుల సమస్యలు, న్యాయవాదుల భేటీ. ఢిల్లీ పర్యటనలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బిజీగా ఉన్నారు. ఉదయం పది పదిహేను గంటలకు ప్రధాని మోదీతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. అంతకుముందు ఉదయం తొమ్మిది గంటలకు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో భేటీ అయ్యారు. మధ్యాహ్నం పన్నెండు పదిహేను గంటలకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, మధ్యాహ్నం రెండు గంటలకు వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, మధ్యాహ్నం రెండు నలభై ఐదు గంటలకు హోంమంత్రి అమిత్ షాతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకు నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం, ఉదయం పది గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఉదయం పది నలభై ఐదు గంటలకు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా, మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటలకు కేంద్ర మంత్రి ఆథేవాలేతో భేటీ కానున్నారు. తర్వాత పలువురు పారిశ్రామికవేత్తలు జపాన్ రాయబారితో సమావేశం కానున్నారు. తిరిగి సాయంత్రం ఢిల్లీ నుంచి హైదరాబాద్ వెళ్లనున్నారు. మచిలీపట్నంలో జరిగిన వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. తొలుత చిలకలపూడి సెంటర్లోని రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించారు. అనంతరం రేవతి సెంటర్లో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రంగా ఎంతగానో కృషి చేశారని ఆయన తెలిపారు.
విఎం రంగా గారు అమర్ రహే, విఎం రంగా గారు అమర్ రహే, విఎం రంగా జోహార్ విఎం రంగా, జోహార్ బొబ్బిలి రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విజయవాడ రంగా, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, బొబ్బిలి రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ రంగా టైగర్ రంగా అసలు ఆజాద్ జోషి వంగవీటి మోహన్ రంగా జోహార్ జోహార్ ఎం రంగా జోహార్ ఎం రంగా జోహార్ ఎం రంగా.
పేదల పాలిటి పెన్నిది, ఎవరి కష్టాల్లో ఉన్నా పోరాడే వ్యక్తి క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు మచిలీపట్నంలో కూడా చాలా ప్రాంతాల్లో మరి రంగా గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చిలకలపూడి మరి పాండురంగ స్కూల్ సెంటర్లో ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులు అర్పించుకోవడం జరిగింది.
ఆంధ్రాలో మూడో బొమ్మ అండి.
అలాగే ఇక్కడ ఇది ఆంధ్రాలోనే మూడో బొమ్మగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ డూకేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా వారందరూ కూడా అభినందిస్తూ, వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక మహాశక్తి. ఆనాడు అనేక పోరాటాలు చేసి పేదల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పక్షాన విజయవాడ మహానగరంలో ఆ రోజున కొన్ని పార్టీలు మరి అక్కడ ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితుల్లో నిలబడి పోరాడి మరి వాళ్ళందరికీ న్యాయం చేసినటువంటి వ్యక్తి మరి రంగా గారు. ఇప్పటికి కూడా చిరస్మరణీయ, ఎప్పటికీ ఎప్పటికి కూడా చిరస్మరణీయంగానే ఉంటారు. వారి ఆశయాలు మనం అందరూ కూడా తీసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయనకు మరొకసారి మా ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిటీ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
భూపాలపల్లిలో సింగరేణి బొగ్గు బ్లాకుల వేలంపై టీబీజీకేఎస్ కార్మిక సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మలను అంబేద్కర్ సెంటర్ వద్ద దగ్ధం చేసి ఆందోళన చేపట్టారు. టీబీజీకేఎస్ ఆఫీస్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేసి వాళ్ళ బడా కాంట్రాక్టర్లకు అప్పచెప్పడానికి కుట్ర పన్నుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం, అదేవిధంగా మా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైవేట్ పరం చేయనీయం. కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క సింగరేణి అతిపెద్ద సంస్థ అయిన దాన్ని ప్రైవేట్ పరం చేయకుండా ఉండాలని మేము నిరసిస్తూ ఈరోజు దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ఈ బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేస్తే మేము ఎట్టి పరిస్థితులు కూడా ఊరుకున్నాం, ధర్నాలు చేస్తాం, అమరణ నిరాహార దీక్షకైనా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరొకసారి మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. బొగ్గు బావులను సింగరేణికే కేటాయించ కేటాయించాలని మేము ధర్నా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం ఈ యొక్క బొగ్గు బ్లాక్లను సింగరేణికి అప్పచెప్పాలి, సింగరేణికే బొగ్గు వెలికి తీసే పనులను చేపట్టాలని తెలియజేస్తూ.
మంథని నియోజకవర్గంలో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పర్యటించారు. మలహర్, కాటారం, మహాదేవ్పూర్ మండలాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి మొక్కలు నాటారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని యువత గంజాయి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దంటూ జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే తెలిపారు. భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలోని యువతకు గంజాయి మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. జిల్లాలో యువత గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ఇప్పటికే కేసుల పాలైన వారు మళ్లీ గంజాయి సేవిస్తే, రవాణా చేస్తే పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామని, ఎవరైనా గంజాయి రవాణా చేసినట్లు తెలిస్తే పోలీసులకు సమాచారం అందించాలని, యువత భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి సబ్ డివిజన్ పోలీసులు, యువత పాల్గొన్నారు.
కాకుండా మరి సమావేశం తీసుకుంటా ఉన్నాం. మీరు చూస్తే ఎన్నో విషయాలు ఈవ్టీజింగ్ విషయంలో అయితే మనం సిటీఎంస్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఇమీడియట్గా అటెండ్ కావడం. మరి సమాజంలో ఈరోజు మరి గతంలో చూస్తే మన ఏరియాలో గుడుంబ ఎక్కువగా ఉండేది. కొంతమంది చాలా మంది మిత్రులు తెలుసు, మనం ఈ ఐడి గుడుంబ అనేది ఎరాడికేట్ చేయాలని చెప్పేసి ఒక ఉద్యమంలో ఉన్న మీ వివిధ సంఘాలు అందరినీ కూడా మనం పబ్లిక్ ని గ్యాదర్ చేసుకొని మరి దాన్ని పూర్తిగా సమూలంగా ఎరాడికేట్ చేసే ప్రయత్నం చేసినాం.
దేశంలో నీట్, నెట్ పరీక్షల పేపర్ లీకేజీ కారణంగా వెంటనే ఆ పరీక్షలను రద్దు చేసి తిరిగి నిర్వహించాలంటూ శ్రీకాకుళం జిల్లా పలాసలో పీఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐసిడిఎస్ ఇష్యూస్ విద్యార్థి సంఘాలు పాఠశాలల బంద్కు పిలుపునిచ్చాయి. పలాసలో ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులచే నిరసన ర్యాలీ నిర్వహించారు. లీకులకు కారకులైన ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని, పరీక్ష రాసి నష్టపోయిన విద్యార్థులకు నష్టపరిహారం అందజేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని, దేశవ్యాప్తంగా పాఠశాలల మూసివేత నిలపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురంలో బిల్ట్ కార్మికుల సమస్యలపై హైకోర్టు లాయర్లు సమావేశం నిర్వహించారు. బిల్ట్ కార్మికులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలపై చర్చించారు. కార్మికులకు రావాల్సిన పీఎఫ్ బకాయిల గురించి ఎందుకు మాట్లాడడం లేదంటూ పలువురు కార్మికులు గొడవకు దిగారు.
రిటైర్డ్ ఉద్యోగులు ముప్పై ముప్పై ఐదు మంది ముప్పై ఎనిమిది మంది ఉండొచ్చు. వాళ్ళు తగ్గట్టుగా ఏంటంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లింపు అవ్వలేదు. వాళ్ళ బకాయిలు బకాయిలు చెల్లింపు జరగాలి. అలాగే వాళ్ళు ఉద్యోగ వాళ్ళ పిల్లలకి అంటే వాళ్ళకి ఒకటి చనిపోయిన కార్మికులు ఉన్నారు, వాళ్ళ యొక్క పిల్లలకి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు పయ్యావుల కేశవ్, బీసీ జనార్దన్ రెడ్డి, టీడీపీ, జనసేన ఎంపీలు పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే శిరీషాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యేలు సీతంశెట్టి వెంకటేశ్వరరావు, బాబు రమేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సీతారామరాజు మన దేశం కోసం ఎంతగానో పాటుపడ్డారని ఎమ్మెల్యే శిరీషాదేవి అన్నారు. ప్రజాసేవ ధ్యేయంగా అల్లూరి జీవనశైలి కొనసాగించిందన్నారు.
ఆయన యొక్క విగ్రహానికి పూలదండేసి ఈరోజు మేము జయంతి కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి. అల్లూరి సీతారామరాజు గారు ఇరవై ఐదేళ్ల వయసులోనే ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా, ఒక విప్లవకారుల్లాగా గిరిజనుల కోసం ఎంతో పోరాటాలు చేసి మన మన దేశాన్ని మన దేశాన్ని ఒక బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించాలి, గిరిజనులకు మంచి న్యాయం జరగాలి, మన దేశాన్ని కాపాడుకోవాలని గిరిజనుల్లోన మంచి పోరాట స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన అల్లూరి సీతారామరాజు గారే. ఈయన మా పక్క రాజవొమ్మంగి మండలం వచ్చారండి. అదేవిధంగా అడ్డతీగల మండలం, కొయ్యూరు మండలం, తర్వాత కేడిపేట, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించి మా ముత్తాతలు చెప్తూ ఉండేవాళ్ళు, మన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు గారు తిరిగారు, ఆయన స్ఫూర్తి మాలో ఇప్పటికీ ఉందనేసి. కాబట్టి ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి ఎన్నో విలువైన విషయాలన్నీ కూడా మాకు మా పూర్వీకులు అందరూ చెప్పడం జరిగింది. అటు రీతిగా ఆయన అంటే ఎనలేని ప్రేమ, అభిమానం కూడా మా యొక్క గిరిజనులో ఇప్పటికీ చిరస్థాయిలో నిలిచిపోయిందండి. కాబట్టి నేను ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మన అల్లూరి సీతారామరాజు గారు మన దేశం కోసం.
కృష్ణా జిల్లా గుడివాడ ప్రజావేదిక టీడీపీ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు, వంగవీటి మోహనరంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే రాము అల్లూరి, వంగవీటి విగ్రహాలకు పూలమాలలతో నివాళులర్పించారు. అల్లూరి, వంగవీటి అంటూ నినాదాలతో అభిమానులు హోరెత్తించారు.
ఈరోజు విఎం రంగా గారి డెబ్బై ఏడవ జయంతి చాలా ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది గుడివాడలో. మన జనసేన జనసేన పార్టీ వారు అలాగే తెలుగుదేశం పార్టీ వారు కలిపి ఇక్కడ ఘనంగా జరిపించాం. ఆయన అలాంటి అంటే పేదల కోసం పాటుపడిన వ్యక్తుల్లో ఆయన కూడా ప్రముఖంగా ఉన్నారు. మన కృష్ణా జిల్లాలో ఎస్పెషల్లీ మనకందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి ఆయన. ఆయన ఇంకా ఇన్ని రోజులు కూడా గుర్తుపెట్టుకుని, చనిపోయిన సంవత్సరాలైనా కానీ గుర్తుపెట్టుకుని అందరూ ఇంత పూజిస్తున్నారంటే ఆయనలో స్పెషాలిటీ మనమే తెలుసుకోవచ్చు. సో తప్పకుండా ఆయన ఆయన జయంతిని గుర్తు చేసుకుంటూ ఆయన ఆయన అడుగుజాడలో నడుస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రజావేదికలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా విఎం రంగా గారి జయంతి ఘనంగా జరపడం చాలా సంతోషం. ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ ప్రధానంగా అనేక మంది అనేక సార్లు పేద వర్గాలకి అండగా ఉన్న వ్యక్తి, అనేక పోరాటాలు చేసి వాళ్ళ యొక్క న్యాయం కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి ఆ మహానుభావుడు ఈ రోజున డెబ్బై ఏడు సంవత్సరాలైంది పుట్టి. ఇవాళ కూడా ఆయన వాళ్ళని గుర్తించుకున్నామంటే ఆయన చేసిన మంచి పనులు పేద బడుగు బలహీన వర్గాలకి, ఒక ఒక సామాజిక వర్గానికి కాకుండా అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చిన పేద వర్గాలకి ఇచ్చిన మనిషి అని ఆ మహానుభావుడిని ఘనంగా నివాళులర్పిస్తూ చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ.
ప్రతి ఏటా శ్రీ సీతారాం శ్రీరామనవమి రోజు భద్రాద్రి శ్రీ సీతారాముల కళ్యాణానికి సమర్పించే కోటి కోటి తలంబ్రాలను పండించే పంట కోసం కోరుకొండకు చెందిన శ్రీకృష్ణ చైతన్య సంఘం బృందం వరి విత్తనాలకు ప్రత్యేక పూజలు జరిపారు. కోరుకొండ నుంచి వరి విత్తనాలు భద్రాచలం తీసుకువచ్చి భద్రాద్రి రాములు వారి ఎదుట పూజలు నిర్వహించారు. పద్నాలుగవ కోటి కోటి తలంబ్రాల మహాయజ్ఞంలో భాగంగా పూజలు నిర్వహించినట్లు శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షుడు కళ్యాణ అప్పారావు తెలిపారు. గత పద్నాలుగేళ్ల నుంచి ప్రతి ఏడాది ముందుగా వరి విత్తనాలను భద్రాచలం తీసుకువచ్చి స్వామివారి పాదాల ఎదుట ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో వరి విత్తనాలను చల్లి భక్తి శ్రద్ధలతో పంట పండించి వరి ధాన్యాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లోని మహిళా భక్తులకు పంపిణీ చేస్తున్నారు.
జ్ఞానయజ్ఞంలో భాగంగా ఈరోజు వరి విత్తనాలను భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి తీసుకొచ్చి ప్రత్యేకించి పూజ చేసి, ఈ పూజ చేసిన వరి విత్తనాలను ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో ప్రత్యేకించి భక్తులందరూ వానర వేషధారణతో నాగల దున్ని పంట పండించి ఆ పండినటువంటి పంటను నాలుగు రాష్ట్రాల్లో ఐదు వేల మందికి ఇచ్చి గోటితో వలిపించి ఆ వలిసినటువంటి గోటి కోటి తలంబ్రాలు భద్రాచలం పద్నాలుగోసారి, అయోధ్యకు మూడోసారి, ఒంటిమిట్టకు ఏడోసారి పట్టుకెళ్ళి సమర్పించడం జరుగుతుంది. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా ఈ క్రతువును ప్రారంభించి గత పద్నాలుగు సంవత్సరాలుగా వరి విత్తనాలు మొదట ఈ భద్రాచల దేవస్థానంలో పూజ చేయడం సాంప్రదాయంగా ఉంది కాబట్టి కనుక ఈరోజు వరి విత్తనాలు పూజ చేసి ఆ రామయ్య కళ్యాణ తలంబ్రాల పంట లోక కళ్యాణ పంట కావాలని చెప్పి ఈరోజు పూజ చేసి వరి విత్తనాలు పట్టుకెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఇక ఇవి.